నమస్తే friends, welcome to Ratnam lifestyle. మనం ముందుగా ఈరోజు ఉల్లిపాయ పకోడీ ఎలా ఎలా చూద్దాం. ఈవినింగ్ స్నాక్స్ కింద తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మనకి చల్ల చల్లగా ఉన్నప్పుడు, పిల్లలది ఇంట్లో ఉన్నప్పుడు మనం చేసుకునేందుకు వీలుగా ఉంటుందన్నమాట. నేనైతే పావు కేజీ శనగపిండి, పావు కేజీ శనగపిండికి నాలుగు ఉల్లిపాయలు పొడుగు ముక్కలు కోసుకున్నాను, రెండు స్పూన్లు కారం, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కావాలంటే దీంట్లో. పావు కేజీ శనగపిండి అంటే రెండు కప్పులు రెండు కప్పులు శనగపిండి, ఒక కప్ బియ్యం పిండి వేసాను అనమాట. ఉత్తి శనగపిండి అయితే చాలామంది ఉత్తి శనగపిండితో వేసుకుంటారు. ఈ రెండు కలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. రెండు కలిపేసి కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసుకుంటే మనకి పిండి కానీ కొంచెం పలచన వస్తే బాగా రాదు కనుక కొంచెం కొంచెంగా వేసుకుని కారం కూడా వేసుకున్నాం. దాంట్లో టేస్ట్ తగ్గ సాల్ట్, కారం, పచ్చిమిరపకాయ చిన్న ముక్కలు అన్నీ వేసుకున్నాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని స్టవ్ మీద బాణీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మంటను మట్టుకు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. మనం డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసి ఏ అయినా సరే హైలోనే పెట్టాలి. ఆయిల్ దానికి లాక్కుండా ఆయిల్ పెట్టుకున్నాం కదా, కాగిపోయింది ఆయిల్ వేసేసుకుంటామే. అన్నీ అలా వేసేసుకుని తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్ కింద వేసుకుని తింటే చాలా బాగుంటుంది రెసిపీ. సింపుల్గా కూడా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Ready అయిపోయింది. జస్ట్ పిండి కూడా నాన అవసరం లేదు మనకు. నాకు అలా వేయనందుకు ఒక్క పావు గంట సేపు పట్టింది అంతే. అన్నీ రెడీ చేసుకుని వేసేసుకున్నాం అంతే. నేను డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ వేయకుండా కొంచెం కొంచెం ఆయిల్ వేసే చేస్తాను. మళ్ళీ అదే ఆయిల్ అన్నిటికి వాడకుండా అనమాట. అయిపోయింది. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఉల్లి పకోడీ రెడీ.